హాయ్ అండి, welcome back my channel Leela crazy vlogs. Pongali వండుతున్నాను. షార్ట్ వీడియోస్ రెండు పెట్టాను. చాలామంది అక్క ఫుల్ వీడియో పెట్టరా అన్నారు. వాళ్ళ గురించి నేను మొత్తం ఫుల్ వీడియో ఇదైతే ఒక ఎయిట్ నైన్ మినిట్స్ పెట్టానేమో. కానీ మాకు ఇదంతా చేయడానికి ఒక ఫోర్ అవర్స్, అంటే మధ్యాహ్నం పొద్దున ఒక వన్ అవర్ అదంతా పేడతో అలుక్కొని నీట్గా ముగ్గులేసుకోవడానికి ఒక వన్ అవర్ పట్టింది. త్రీ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేస్తే సిక్స్ సిక్స్ థర్టీ దాకా పట్టిందనమాట. ఏ పనైనా అనుకున్నంత ఈజీ కాదు. మనం అనుకుంటాం అంతే, చూసే పది నిమిషాలు కాదు. తర్వాత మా కష్టం గుర్తుంచుకొని మీరు లైక్ చేయాలబ్బా. ఎందుకు అంటే మేము అంత కష్టపడింది ఎందుకు, అవుట్ఫిట్ నీట్గా రావాలని చెప్పి. అయినా చూసిన మీకెంత ఆనందంగా ఉందో చేసుకున్న మాకు కూడా అంతే తృప్తిగా ఉంది. మిగతాదంతా దేవుడి దయ. ఇంకేంటంటే ఏం విషయం ఏంటంటే నేను షార్ట్ వీడియోలో అయితే చాలా చెప్పాను, ఎందుకు వనభోజనాలు అవి ఇవి అన్నారు. అసలు ఏంటి అంటే ఏం లేదండి, మంచికి రోజులు లేవంటే అంత మంచి మీరేం చేశారు, అంత మంచి మాటలు ఏం చెప్పారు అన్నట్టు కూడా అన్నారు. అంత మంచి మాటలు నేనేం చెప్పలేదు. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఫస్ట్ మనిషికి ముఖ్యం అన్నమాట. మన సెల్ఫ్ అంటే మనల్ని ఒకళ్ళు అవమానించినా తిరిగి వాళ్ళ కాళ్ళకాడికి వెళ్ళడం అదే మనం చేసే ఫస్ట్ తప్పు. మన ఒంటికి మనల్ని మన తిట్టే వాళ్ళు తిడుతున్నారని తెలిసి కూడా, అవమానిస్తున్నారని తెలిసి కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళ కింద చెప్పుల్లాగా బతకడం అనేది మెయిన్ కాన్సెప్ట్ అనమాట. అలాంటి వాటికి నేను పోను, అందుకే నన్ను పిలవరు అనమాట. ఒకళ్ళు నన్ను ఊరికే అంటే నేను అసలు ఊరుకోను, ఇచ్చి పడేస్తా. అందుకే తొందరగా నన్ను నా జోలు రారు, నన్ను ఎవరు పిలవరు. పర్వాలేదు, వాళ్ళు పిలవకపోయినా మనకేం కాదు. నాకు ఫుడ్ పెడుతుంది మా ఆయన. మా ఆయన నన్ను అంటే నేను ఊరుకుంటా, కానీ వాళ్ళెవరో అంటే నేను ఎందుకు ఊరుకుంటా. అదనమాట సంగతి. అందుకే మంచికి మంచిగా నోరున్న వాళ్ళకి ఏ రోజు అట్లా అని చెప్పి నేను ఎవరిని ఏమన్ను, నన్ను ఎవరన్నా అంటే నేను ఊరుకోను. అది నా దగ్గర ఉన్న గుడ్ అండ్ బ్యాడ్ హ్యాబిట్ అనమాట. అందువల్ల అందరికీ నేను దూరంగా ఉంటాను. పర్వాలేదు, నాకంటూ నా హ్యాబిట్ నా బుద్ధి నచ్చిన వాళ్ళే నా దగ్గర ఉంటారు. మిగతా వాళ్ళందరి పైన నాకు ఇబ్బంది ఏం లేదబ్బా. దేవుడు నాకు మాత్రం నా చెట్టు మా ఇంటి ముందు ఇలా చెట్టు వేసుకున్నాను, నేను చక్కగా పూజలు చేసుకుంటున్నాను. నేను కూడా ఒక నలుగురికి పిలిచి ప్రసాదం అలా చేసి పెట్టుకోవాలనిపించింది. ఈ సంవత్సరం నా స్థాయికి తగ్గట్టు ఇలా పొంగలైతే వండుకొని పెట్టుకున్నాను. దీంతో మొదలు పెడుతున్నాను. అది ఇంకా పెద్దగా అవ్వాలి. ఇంకా నేను వచ్చే సంవత్సరం చాలామందిని పిలిచి ఇక్కడ మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళని పిలిచి భోజనాలు పెట్టాలనుకుంటున్నాను. దేవుడు నాకు ఆ స్థాయిని ఇవ్వాలని ఈరోజు పూజలో నేను కోరుకుంటున్నాను అనమాట. ఇంత కష్టపడ్డా కానీ ఫలితం ఎక్కడ వస్తుంది? ఒకటి మనం సాటిస్ఫై అవ్వాలి, ఇంకోటి పెట్టిన వీడియోకి మీరు కామెంట్స్ లైక్స్ కొట్టాలి, అదొకటి. నెక్స్ట్ ఇయర్ నుంచి మేము ఇంకా అంటే కళ్యాణం చేస్తారు ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి కళ్యాణం చేస్తారు కదా. విష్ణువు విష్ణుమూర్తి అంటారు ఉసిరి చెట్టుని, తులసి తులసి చెట్టుని లక్ష్మీదేవి అంటారు. కాబట్టి మనం ఏం చక్కగా వాటికి పూజ చేస్తారు. అదైతే చెట్టు ఇప్పుడు కొద్దిగా చిన్నగా ఉంది. నెక్స్ట్ ఇయర్ కల్లా మన చెట్టు పెద్దగా అయిపోయిద్ది. అండ్ చక్కగా అప్పుడైతే పూజ చే పెళ్ళి చేసి ఆ వీడియోస్ కూడా పెడతాను. ఇంకా మే కట్టెల పొయ్యి అయితే నాకు అసలు అలవాటు లేదు. ఆ రాళ్ళని పక్క ప్లేస్‌లో ఎక్కడి నుంచో ఉంటే తీసుకొచ్చి మరీ ఇక్కడ పెట్టి ఇంత చేశాననమాట. అసలు నాకైతే అలవాటు లేని పని ఆ ఈ రాళ్ళు మోయడం కట్టెల పొయ్యి అయినా సరే. కానీ ఎంత ఎంత కష్టపడ్డా ఆ కష్టం మొత్తం పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఒకసారి కూర్చొని చూసుకుంటే అసలు నా కళ్ళమ్మట నీళ్ళొచ్చాయనమాట. అంత హ్యాపీనెస్ వచ్చింది నాకు. అంటే ఏదైనా చేసినప్పుడు పడ్డ కష్టం దానికి వచ్చిన ఫలితాన్ని చూడంగానే ఆనంద బాష్పాలుగా మారిపోయిద్దంటే ఏంటో అనుకున్నా. నాకైతే అది ఫుల్ హ్యాపీ అనమాట. చూసారు కదా అసలు ఎంత బాగుందో. పూలు కూడా నేను రూపాయి పెట్టి కొనుక్కొచ్చుకోలేదు. న్యాచురల్గా మా ఇంటి దగ్గర ఉన్న పూలన్నీ తీసుకొచ్చి పెట్టాము. ఎంత డబ్బులు ఇచ్చి పెట్టినా ఇలాంటి ఈ అందం వచ్చిద్దా చెట్లకి? నాకు తెలిసి అయితే రాదు. ఇంకా అవుతుంది. మొత్తం త్రీకి స్టార్ట్ చేస్తే పొంగల్ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టింది. కట్టెల పొయ్యి మహత్యమో మరేంటో కానీ తెలీదు. అసలు పొంగల్ ఎంత టేస్ట్గా వచ్చిందంటే అంత టేస్ట్గా నా ఫేస్ అయితే వెలిగిపోతుంది. ఎవరికి ఉండదు చెప్పండి ఇంత హ్యాపీనెస్, ఎవరింటి ముందు వాళ్ళు ఇలా చేసుకోవడం. నాకైతే ఇది ఎంతో హ్యాపీ. ఎందుకంటే మా ఇంటి ముందు నేను ఇలా పెట్టి పూజ చేసుకొని ఇలా చేసుకుంటానని ఎప్పుడూ అనుకోలేదు. నా వెనకాల మీరు గమనిస్తే చెట్టు ఎండిపోయింది, సొర చెట్టు. నరదిష్టికి నాపరాలు పగిలితాయంటే ఏంటో అనుకున్నాను. కానీ నా చెట్టుని నా చేతే తీపిచ్చేంత ఇదయిద్దని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. పాము వచ్చిందని చెప్పాను కదా, అందుకని చెప్పి పసిరిక పాములు వస్తాయంట చెట్లు ఎక్కువ ఉంటే, అది సొర చెట్టుకి వస్తుందంట. ఇంకా నాకు తెలుసు తెలీదు, ఏసీ గుబురుగా వచ్చిన తర్వాత అన్నారు. అప్పటికి నేను తీయలేదు. అసలు నా ప్రాణం ఒప్పుకోలేదు. ఆ తర్వాత ఇంకా పాము కనపడ్డది, చిన్నది పిల్ల. ఇంకా ఇంక నా వల్ల కాక తీసేశాను. మా హస్బెండ్ చెప్తూనే ఉన్నాడు, వద్దు చెట్లు వద్దు ఇబ్బంది పడతావు, అది సొర చెట్టు వద్దు అని. అస్సలు వినను కదా నేను మాత్రం, పచ్చని చెట్లు అది ఇది అని చెప్పి ఉంచానమాట. పొంగల్ అవ్వకముందే మా ఇంటికి ఒక పెద్ద గెస్ట్ వచ్చింది చూసారా, అక్కడ కూర్చుంది. అసలు అది పచ్చడన్నం తప్ప కూరన్నం వేసినా తిందు, పల్లీలు తిందు, పండ్లు తిందు. ఏ కోతి కొండముచ్చు అరటి పండ్లు తింటాయి, ఇవైతే అది కూడా తినదు. ఇది స్పెషల్ అనమాట, అసలు మామూలు స్పెషల్ కాదు అది. ఎంత స్టైల్గా కూర్చుంటుంది. దానికి సంబంధించిన ఒక షార్ట్ వీడియో అన్నం తినిపిస్తుంది నా యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఇదంతా కూడా ఇంక అయిపోయింది. దీపారాధన అయితే చేస్తున్నాను. ఏంటి వెలుతురు ఉన్నప్పుడే చేస్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే ఇంకా చీకటి పడితే అసలు లైట్ కనపడదు. అందుకని చెప్పేసి నేను కాస్త సిక్స్ అవుతుంది అనగానే దీపారాధన చేసేసాను. కావాలంటే నేను లాస్ట్ ఒక చిన్న షార్ట్ అప్లోడ్ చేస్తాను, అందులో చూసేయండి.
ఇంకా పూజ అయితే అయిపోయింది. ప్రసాదం కూడా పంచుతున్నాం. అది కాక పాము కూడా వచ్చిందన్నాను. ఇంకా చీకటి అయితే అలా తిరుగుతూ ఉంటే మాకు అంత వెలుతురు రాదు బయట వరకు. ఇంకా లైట్ వేయలేదు, మాకు ఇంటి ముందు వరకే ఉంటుంది. అందుకని చెప్పేసి ముందుగానే చేసేసాము. మా పిల్లలు చూసారా ముందు ఉంటారు. వాళ్ళ అవతారాలు చూసి భయపడద్దు, జస్ట్ స్కూల్ నుంచి వచ్చి స్నానం చేశారు. నేనేమో ఇక్కడ పూజ దగ్గర ఉన్నా సరిపోయింది నా పని. ఇంకా వాళ్ళని రెడీ చేసే ఓపిక కూడా లేదు. ఇంకా అందరికీ బొట్టు పెట్టేసి అయితే ప్రసాదాలు ఇచ్చాను. నేను అప్పటికప్పుడు అనుకున్నాను, ఇంకా తాంబూలానికి కూడా ఏం ప్రిపేర్ చేసుకోవాలి, ఇంకా లాస్ట్ రోజు ఇద్దాం ఇద్దాంలే అన్నట్టుగా ఇంకా తాంబూలానికి కూడా ఏమీ ప్రి ఇవ్వలేదనమాట. ప్రసాదం పెట్టి బొట్టు పెట్టాను. ఏదో నాకున్నంతలో ఫస్ట్ ఒక చిన్న చిన్నగా స్టార్ట్ చేశాను. దీన్ని ఇంకా బాగా చేసుకోవాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. మా ఇంటి దగ్గర వాళ్ళందరినీ కూడా పిలిచాను. నేను ఎవరిని ముందుగానే పిలవలేదు. టైంకి దేవతలు వచ్చినట్టు ఎవరు వస్తే వాళ్ళే దేవతలు దే అనుకుంటాను నేను ఆ టైంలో. శ్రావణ శుక్రవారం రోజు తాంబూలం కూడా అంతే. నేను ఎవరిని పిలవను. నేను పూజ అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళి నాకు ఎవరు కనిపిస్తే వాళ్ళని పిలిచి నేను పూజిస్తాను. ఆ టైంలో ఎవరున్నా నేను పిలుస్తానన్నమాట. నేను శ్రావణ శుక్రవారం అప్పుడు కూడా అంతే చేసా. ఇప్పుడు కూడా పూజ అయిపోయాక బయట ఉంటే ఇంకా వీళ్ళందరూ బయట ఉంటే అందరినీ పిలిచాను. పాపం పిలిచి నమ్మటే పనులు ఆపుకొని మరీ వచ్చారు. ఇంక ఇదైతే టైం సిక్స్ థర్టీ అవుతుంది. చూసారు కదా అట్లా కొద్దిగా చీకటిగానే అయిపోయింది. ఇప్పుడు వెలుతురులో ఎంత బాగుందో కదా శివయ్య బొమ్మ. శివయ్య అసలు ఎంత బాగా నాడిష్టే తగిలేటట్టుంది. అసలు ఎంత బాగుందో. అయిపోయిన తర్వాత ఉప్పు కూడా తిప్పేసాను అనమాట. అంత ముద్దొచ్చేసింది నాకైతే. అవుట్ఫిట్ అయితే చాలా బాగుంది. చూసారు కదా సిక్స్ థర్టీ అయ్యింది. చూసారా ఎలా చీకటి పడిపోయిందో. ఇంకా అందుకని చెప్పి ఈ టైంలో రిస్క్ ఎందుకులని ముందే స్టార్ట్ చేసి పంపించే పెట్టి అందరినీ పంపించాను అనమాట. మన వల్ల ఒకరు ఇబ్బంది పడకూడదు అని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.